Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో మీకు చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చడి పల్లెటూరి స్టైల్లో ఏ విధంగా అయితే సింపుల్గా చేసుకుంటారో అదే విధంగా చూపించబోతున్నాను. ఈ ఒక్క పచ్చడితోటే అన్నం మొత్తం కడుపు నిండుగా తినేస్తారు. పక్కన ఎన్ని కూరలు ఉన్నా సరే అంత బాగుంటుందండి.
చేసి
చేసుకోవడం కూడా అంతే సులభం. సో ఎవరైనా సరే ఈజీగా చేసేవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. టమాటా పచ్చడి తయారీకి ముందు టమాటా పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి టమాటాలు ఐదు తీసుకొని పచ్చిమిర్చి ఒక ఆరేడు తీసుకోండి కారానికి సరిపడా. టమాటాలు కట్ చేసుకునే ముందు టమాటాలకున్న మొదలు కొంచెం కట్ చేసుకొని పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఇలా నాలుగు భాగాల కింద కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని లైట్గా ఉప్పు వేసుకుంటే కనుక టమాటాలు వేసుకున్న వెంటనే ఉప్పు వేయడం వల్ల టమాటాలు త్వరగా మెత్తగా ఉడుకుతాయి. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత మీడియం మంట పైన టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మనం తీసుకునే దాన్ని బట్టి పచ్చిమిర్చి కారానికి సరిపడా తీసుకుంటే మనకి రెండింటి క్వాంటిటీ అనేది సరిపడా ఉంటే టేస్ట్ బాగుంటుంది చట్నీ. లేదా టమాటాలు ఎక్కువగా ఉండి పచ్చిమిర్చి తక్కువగా ఉన్నా, పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉండి టమాటాలు తక్కువగా ఉన్నా సరే మనకి రుచి అంతగా బాగోదండి. రెండింటి క్వాంటిటీ అనేది మనకి సరి సమానంగా ఉంటే ఆ పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా టమాటాలు మెత్తగా ఉడికితే సరిపోతుందండి. టమాటాలో ఉన్న నీరు మొత్తం ఇంకిపోయి ఇలా మెత్తబడితే సరిపోతుంది. మరీ డ్రైగా ఫ్రై అయ్యే అవసరం లేదు. ఇందులోనే కొద్దిగా చింతపండు రవ్వ కూడా వేసుకొని సరి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొంచెం వేడి చల్లారిన తర్వాత ఉడికించుకున్న ఈ టమాటాలు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే మన చేత్తో గుప్పుడు పుదీనా వేసుకొని గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని అలానే ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కచ్చాబచ్చగా మిక్సీ వేసుకోవాలి. మనం రోట్లో రుబ్బుకుంటే ఏ విధంగా ఉంటుందో పచ్చడి ఆ విధంగా వచ్చేలాగా మిక్సీ వేసుకోవాలి. ఆన్ ఆఫ్ టైప్ మిక్సీ పట్టించుకోండి. సేమ్ మనకి రోట్లో రుబ్బినట్టే ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకొని జస్ట్ ఒక రౌండ్ తిప్పుకొని ఇంకా ఆపేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టించుకొని ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె కాస్త హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక రెమ్మ కరివేపాకు, అందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పచ్చళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చళ్ళలో తాలింపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే. పచ్చళ్ళలో కొన్ని ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోండి కనిపించేలాగా. మనం తింటున్నప్పుడు మన పంటి కింద తగులుతూ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ పచ్చడిని ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే నెయ్యితో పాటు చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.